అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను చూస్తారు. దీనివల్ల మీరు వారి మీద కోపడతారు. ఆఖరికి దీంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకుని క్షమాపణ అడుగుతారు. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలకు ఊహించని వివాదాలు పరిష్కారం అవుతాయి. పారిశ్రామికవేత్తల, క్రీడాకారులకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. విద్యార్థులు కొంత అసంతృప్తితో ఉన్నా కూడా వారు కృషి చేయడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. మహిళల కుటుంబ బాధ్యతలు అనేవి పెరుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు గోధుమను మరి పేదలలో పంచిపెట్టాలి. హయగ్రీవ స్తోత్రాలను పఠించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. అనుకున్న విధంగా అన్ని పనులు పూర్తి చేస్తారు. శుభకార్యాలకు కొంత డబ్బు వెచ్చిస్తారు. పాత బాకీలు వసూలు అవసరాలకు ఉపయోగపడతారు. వేడుకలు, వినో విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు సంస్థలపై దృష్టి పెడతారు. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో అవాంతరాలు తొలగుతాయి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారి ఆశలు నెరవేరుతాయి. విద్యార్థులకు మరింత ఉత్సాహవంతంగా ఉంటుంది. మహిళల కుటుంబ సమస్యలు తీరుతాయి. గులాబీ రంగు దుస్తులను దానం చేసి గణేశాష్టకం పఠించడం ద్వారా ఉత్తమంగా ఉంటుంది. అన్ని కార్యక్రమాల్లో కూడా విజయవంతంగా మీరు వాటిని పూర్తి చేసే సామర్థ్యం మీకు లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం కూడా పడుతుంది. కీలక నిర్ణయాలు తగిన సమయం అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక ఆర్థిక పరిస్థితి కూడా ప్రోత్సాహకరంగా మారుతుంది. అవసరాలు మీకు తీరిపోతాయి. తీర్థయాత్రలు చేయడం ద్వారా నెగటివిటీ తొలగించబడుతుంది. ఇంటి నిర్మాణ యత్నాలు ముమ్మరంగా సాగుతాయి. వ్యాపారస్తులకైతే, వాణిజ్యవేత్తలకైతే సంతోషకర విషయాలైతే ఈరోజు తెలుస్తాయి. ఉద్యోగస్తులు ఎటువంటి విధులనైనా సరే పట్టుదలతో పూర్తి చేయాలి. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు మరింత చురుగ్గా వ్యవహరిస్తారు. విద్యార్థులు కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటారు. మహిళలకు శుభవార్తలు అందుతాయి. పసుపు రంగు దుస్తులను దానం చేసి రాఘవేంద్ర స్వామి స్తోత్రాలు పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. దోషాలు పరిహారం అవుతాయి. అతి కష్టంపై పూర్తి చేసినటువంటి పనుల వల్ల చాలా మెప్పు పొందుతారు. ఆలోచనలు స్థిరంగా మీరు ఉంచుకోవాలి. మీ మీద ఒక స్త్రీ యొక్క దృష్టి ఉంది. మరి ఆ దృష్టి వలన మీకు ఈరోజు కాస్త ఆరోగ్యం నలతగా కనిపిస్తుంది. ఈరోజు మీరు నుదుటిపైన తెలుపు చందనం తిలకం వర్తించుకోవడం ద్వారా మీకు మరి శుభప్రదంగా ఉంటుంది. ఆరోగ్యంలో ఉన్న దోషాలు పరిహారం అవుతాయి. ఈ రోజు అతి కష్టం మీద ఈ రోజు మీ పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు. ఆస్తి వివాదాల విషయాలు తలనొప్పిగా మారే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ యత్నాలు కూడా విరమిస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. మీరు కష్టపడినంత ఫలితం అనుకున్నంతగా మీకు కనిపించదు. వ్యాపార వాణిజ్యవేత్తలకు లాభాలు కష్టంగా ఉంటాయి కొంతమందికిగా.
గ్రహాల సంచారం కదలికలను బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి మరి పరిస్థితులు వాటికి తగ్గ పరిహారాలు చేయటం ద్వారా మాత్రమే మీకు మేలు కలుగుతుంది. ఇక ఈరోజు మీరు పరిహారములో దత్తాత్రేయుని స్తోత్రాలు పఠించాల్సి ఉంటుంది. మరియు పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. అంటే కందిపప్పు ఇలాంటి పసుపు రంగు వస్తువులను దానం చేయటం ద్వారా మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుతాయి. అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోతాయి. ఇక లక్కీ సంఖ్య ఎనభై ఐదు మరియు లక్కీ కలర్ అయితే మరి బంగారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.